పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన తొమ్మిదవ రోజు. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. ప్రారంభ ప్రార్థన. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండటం మీకు అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై కరుణ చూపండి. నిష్కళంక మరియమాత యొక్క వేడుదల ద్వారా మేము వేడుకునే కృపని మాకు ప్రసాదించండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన తొమ్మిదవ రోజు. అంశము: దివ్య హృదయము ఆత్మల నివాస స్థలం. విశ్వ సృష్టికర్త సర్వేశ్వరుడు మానవ జాతిని సృజించెను. తన పోలికలో మానవుని చేసెను. స్త్రీ పురుషులుగా మానవుని సృష్టించెను. ఆదికాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. దేవుడైన యావే తూర్పుగా ఒక తోట వేసెను. తాను సృజించిన ఆది తల్లిదండ్రులను ఆ శృంగార తోటలో ఉండు భాగ్యమును కల్పించెను. అయినా వారు పిశాచి శోధనకు లోనై దేవ కట్టడలను మీరినందువల్ల తమ పాపమునకు శిక్షగా అందులో నుండి గెంటివేయబడిరి. అయినను ఆది తల్లిదండ్రుల కంటే కొత్త నిబంధనలో మనము నివసించుటకు శ్రేష్టమైన నివాస స్థలము ఏర్పర్చిరి. యేసు హృదయ గాయమందు మనమందరము వాసము చేసి అందులోనే శరణు పొందవలెనని యేసునాథుడు మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఓ భక్తిగల ఆత్మమా, రాజుల అంతఃపురం కంటే పరిశుద్ధమైన సుందరమైన ఆ దివ్య హృదయ గాయ స్థలమందు నివసించరమ్ము అని పిలుచుచున్నారు. నీవు విశ్రాంతిని కోరుచున్నావా? ఆయన హృదిలో లిల్లీ రోజా పుష్పముల చేత అలంకరించబడిన పాన్పు దొరుకును అని చెబుతున్నారు. నీవు నీ మంచి అభిప్రాయములను నెరవేర్చుటకు తగ్గ శక్తిని కోరుచున్నావా? పావురాయి పక్షి తన సొంత ఇష్టం చేత పిల్లలను పుట్టించులాగున దివ్య రక్షకుడు తన అపార ప్రేమను నీ మీద ఉంచి నీ యొక్క అభిలాషను అభివృద్ధి చేయుదురని చెబుతున్నారు. నీవు జ్ఞానదాహం కావాలని కోరుకుంటున్నావా? ఆ దివ్య హృదయం నుండి జీవజలము గల బుగ్గ కారగా అదే నిత్య జీవజలమని ఎరుగుదువుగాక. నీ పాపముల నిమిత్తము ఆ పరిశుద్ధ దివ్య హృదయమందు ప్రవేశించుటకు పాత్రుడవు కానప్పటికీ భయపడవద్దు. అత్యంత ప్రేమామయుడైన రక్షకుడు ఎవరినీ తిరస్కరించక పునీత తోమాసు గారికి చేసినట్లు సర్వజనులకు తన తిరుప్రక్క గాయంను చూపించి అందరినీ తన వరప్రసాదముల చేత నింప ఆహ్వానించుచున్నారు. కనుక తత్తరపడక, భీతి చెందక యేసు తిరుహృదయం వద్దకు పరిగెత్తి పొమ్ము. యేసు తిరుహృదయంలో వాసము చేయుట ఎంత మధురాతి మధురమో కనుగొనుము. పూర్వకాలమందు యూదులకు కొన్ని ఆదుకునే పట్టణములు ఉండేవి. నేరస్తులు కాని అపరాధస్తులు కాని ఆ పట్టణముల యందు ప్రవేశించిన ఎడల వారిని ఎవ్వరూ శిక్షింపరు, వారికి ఎవరి వల్లనూ కీడు జరగదు. అలాగే మన ఆత్మలకు యేసు తిరుహృదయం నందు ఆశ్రయమును వెతికిన ఎడల ఎలాంటి అపాయం జరగదు. సురక్షిత స్థలము నాకు నాకు చేరినట్లే సురక్షిత స్థలమునకు చేరినట్లే అగును. గనుక పునీత దమ్మానా అనెడివారు విశ్వాసులను చూచి మన శత్రువులను జయించుటకు కావలసిన ఆయుధములను, స్వస్థపరచుటకు కావలసిన ఔషధములను, శోధనలను నివర్తింప తగ్గ అనుగ్రహమును, దుఃఖములను దుఃఖమునకు వలయు మధుర శాంతమును యేసు తిరుహృదయం నందు పొందవచ్చును అని చెప్పిరి. యేసునాథుని దివ్య హృదయము కష్టాల్లో ఉన్నవారికి ఆశ్రయముగాను ఎండకు నీడగాను ఉన్నది. ఇది కాని నీవు పిశాచి తంత్రముల వల్ల ఆ తిరుహృదయమును వదిలిపెట్టి యుండినట్లయినా నీ యొక్క నిర్భాగ్యమైన స్థితిలోనే నిలువవద్దు.
కాకి నోవా యొక్క ఓడ విడిచి బయటకు పోయిన వెనక కంపు కొట్టిన ప్రేతములను తినుచు మళ్ళీ వారి వద్దకు వెళ్ళలేదు. అలాగే మనము కూడా పాపమునకు హేతువైన అశుద్ధ వస్తువులను ప్రేమించరాదు. నోవా ఓడ నుండి ఒక పావురాయిని విడిచిపెట్టినప్పుడు అది ఏ ఆహారము చూడక తిరిగి ఓడలోకి వచ్చింది. ఈ పావురము చేసినట్లు మనము రక్షణ ఓడగా నుండెడు ఆ దివ్య హృదయములో ప్రవేశించుదముగాక. దయగల రక్షకుని హృదయము పాపులకు శరణమనుట సహజమే కదా. అద్భుత సంఘటన. యేసు ప్రభు తన తిరుహృదయం మీద భక్తి ప్రపంచమందంతటా ప్రబలించినట్లుగా లెక్కలేనన్ని అద్భుతములు చేసియుండిరి. చాలా సంవత్సరముల క్రితం రోమాపురియందు నికోలసి సలెస్టిన్ అను సన్యాసి త్రీ తీవ్ర వ్యాధి సోకి చనిపోవు స్థితిలో ఉండిరి. వైద్యుడు ఆయన ముఖములో మరణ గుర్తును చూచి రెండు గంటల కన్నా ఎక్కువ బ్రతకడని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత యేసునాథుని తిరుహృదయపు భక్తుడైన పునీత జ్ఞాన ప్రకాశం గారు దర్శనమిచ్చి ఆ సన్యాసిని అద్భుతంగా స్వస్థపరిచి వెళ్ళిపోయెను. అప్పుడు నికోలసి సలెస్టిన్ తన చుట్టూ ఉన్న జనులను చూచి, పునా పునీత జ్ఞాన ప్రకాశం గారు నాకు స్వస్థత కలగజేశారు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది. నేను పునీతునితో మాట్లాడి తిని, నా వస్త్రమును నాకివ్వండి అని బిగ్గరగా చెప్పాడు. ఆ వర్తమానమును విన్నవారందరూ మహా ఆశ్చర్యపడి వివరముగా మఠశ్రేష్ఠులకు తెలిపిరి. మఠశ్రేష్ఠులు సెలెస్టిన్ వద్దకు పరిగెత్తిపోయి ఆ సమాచారమును గూర్చి ప్రశ్నించగా సెలెస్టిన్ సన్యాసి చెప్పినదేమనగా, పునీత జ్ఞాన ప్రకాశం గారు నాకు కనబడిన మాట వాస్తవం. వారు నన్ను తన వద్దకు రమ్మని చేతితో సంజ్ఞ చేసిరి. నేను ఆయన వద్దకు వెళ్ళుటకు యత్నించాను, కానీ మంచము నుండి లేవలేకపోయాను. బలహీనము చేత నేలపై పడిపోయాను. అప్పుడు ఆ పునీతుడు స్లీవ స్వరూపమును తన చేతిలో పట్టుకొని ఈ విధంగా చెప్పారు: దయగల సర్వేశ్వరుడు నీకు ఆరోగ్యము దయచేయుదురు. అయితే నీవు నీ జీవితకాలమందు యేసు తిరుహృదయపు భక్తి సాధనమును ప్రపంచమంత అందంతటా ప్రబలించుటకు ప్రయాసపడుమని చెప్పారు. వెంటనే నాకు స్వస్థత కలిగింది. నేను పడక నుండి లేచాను. అప్పుడు ఇప్పుడు నడుస్తున్నాను అనిరి. అలాగూ మరునాడు కొన్ని మైళ్ళ దూరము ప్రయాణం చేయగలిగాడు. ఈ అద్భుత సమాచారం రోమాపురియందును ఇంకా వేరు వేరు పట్టణములందును వ్యాపించినందువల్ల యేసు తిరుహృదయం మీద భక్తి విస్తరించింది. అటు వెనుక ఆ నికోలసి సెలెస్టిన్ సన్యాసి గురుపట్టము పొంది తను చేసిన వాగ్దానము ప్రకారముగా యేసు తిరుహృదయపు ప్రేమను ప్రసంగించి ఆ దివ్య హృదయమును ప్రేమించి వందించినట్లుగా అనేకులను ప్రేరేపించి కడన ఆయన పరిశుద్ధమైన మరణమును పొందిరి. పునీత మార్గరీతా మరియమ్మ గారి సుకృత వాక్యము. యేసు తిరుహృదయమా, మాలో అణగారిపోతున్న మానవత్వపు విలువలను మరొకసారి నిద్రలేపండి. మా బాధ్యతలను తెలుసుకునేలా చేయండి. తద్వారా నూతనోత్సాహంతో ఇతరులకు తోడ్పడుతూ జీవించేలా చేయండి. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికంగా ప్రేమింప అనుగ్రహించండి. ఆమెన్. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమును అయి ఉందురుగాక. ఆమెన్.
యేసునాథుని దివ్య హృదయ ప్రార్థన. ప్రభువా కృపగా నుండండి, క్రీస్తువా కృపగా నుండండి, ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి, క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి. పరలోకమందుండెడు పితైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. లోకమును రక్షించు సుతుడైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. స్పిరితు శాంతువైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య పిత యొక్క ఏకసుతుడైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిగులు ఐక్యముచే దైవ వార్తతో నేకీభవించియుందు యేసు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మట్టులేని ప్రతాపము గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మహోన్నతమైన వారి వాసస్థలమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వేశ్వరుని గృహమును మోక్షద్వారమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ప్రేమాగ్నిచే మండెడు మంట అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నీతి ప్రేమలకు ఉనికి పట్టు అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల పుణ్యములకు అగాధమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల స్తోత్రములకు మిగుల పాత్రమయ్యుండు జేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల హృదయములకు రాజును మధ్యస్థానమునైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జ్ఞాన వివేకములచే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. దైవత్వం పరిపూర్ణముగా వాసము చేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ పితకు మిగుల ప్రియమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్ల చేసిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఓర్పును మిగిల దయాళత్వమును గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. మిమ్ము ప్రార్థించు వారు వారెల్లరూ పూర్ణముగా నొసగెడు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా పాపముల నిమిత్తము తగిన పరిహారమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిందావమానములచే నింపబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా అక్రమముల నిమిత్తము బలి చెందిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మరణ పర్యంతము విధేయతను చూపిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఈట చేత పొడవబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వ ఓదార్పులకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా జీవమును ఉత్థానమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పితతో సమాధానమును ఐక్యమును కలుగజేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పాపుల నిమిత్తము బలి అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిమ్ము నమ్మిన వారలకు నిత్య రక్షణమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ యందు మరణించు వారలకు నమ్మిక అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల అచ్చిష్టుల యొక్క ఆనందమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా పాపములను మన్నించండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయములనందు దీనతయును శాంతమును కలుగజేయుము యేసువ. శాంతమును గల యేసువ, మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్ల చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియ కుమారుని హృదయమును ఆయన పాపుల పేరట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరవారు కనికరించి అడుగుకొను వారలకు మన్నింపు నొసగా నవతరించండి. దేవరవారితోనూ స్పిరితు శాంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలనము చేయు మీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తుని పేరట ఈ మనవిని దయచేయండి. ఆమేన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగానుండండి.